Sudhakar Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
సుధాకర్ రెడ్డి గారు, అంటే మీరు మానసిక శాస్త్రవేత్త కూడా కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తత్వం చూస్తే మాత్రం చాలా వింతగా ఉంటుంది సార్. ఎప్పుడు చూసినా సరే ఒకప్పుడేమో జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీని ముఖ్యమంత్రి పదవి కావాలి, ముఖ్యమంత్రి పదవి కావాలన్నాడు, అర్హత లేకపోయినా ఆ రోజుకి. సరే, ఆ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు వచ్చి ప్రతిపక్ష పార్టీ హోదా రాకపోయినా సరే నాకు ప్రతిపక్ష పార్టీ హోదా కావాలి, ప్రతిపక్ష పార్టీ హోదా కావాలి అంటాడు. ఏదైనా నీకు అర్హత ఉంటే ఆటోమేటిక్గా వస్తాయి నీకు. అర్హత లేనప్పుడు అర్హత లేని నాటి కోసం ఆశించడం ఎంత మట్టి కరెక్ట్ అవుతుంది సార్? ఈ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని ఎలా చూడాలి? అలాగే ఆస్తి కూడా వాళ్ళ చెల్లికి ఏమి దక్కకుండా ఆస్తి అంతా నాకే కావాలి, ఆస్తి అంతా నాకే కావాలన్నాడు. అది ఆస్తి కాబట్టి, నీ కుటుంబ వ్యవహారం కాబట్టి నువ్వు కావాలన్నావు, నువ్వు తీసుకున్నావు చెల్లిని అన్యాయం చేసి. కానీ ఇవి రాజ్యాంగబద్ధమైన పదవులు, అలా రావు కదా. ఈ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతాడు సార్ జగన్మోహన్ రెడ్డి?
సార్ ఇక్కడ శ్రీకాంత్ గారు, ఎవరైనా వ్యక్తి ఏ స్థాయిలోనే ఉన్నాడు, వ్యక్తిత్వం ప్రధానం అండి.
సార్
అంటే మీరు ప్రధానమంత్రి కావచ్చు, స్వీపర్ కావచ్చు అండి, లేదా ఆఫీసర్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు. మేము ఎవరినైనా వ్యక్తిత్వాన్ని ఆధారంగా విశ్లేషించడం అలవాటు. అంటే మేము మానసిక నిపుణుడిని కాబట్టి, సైకాలజిస్ట్ని కాబట్టి చాలా మంది అనుకుంటుంటారు, ఓహో అతను చాలా విద్యావంతుడు కదా, గుణం బాగుంటుంది అనే దానికి గ్యారంటీనే లేదండి. మనం చదువుకి, మన ఉద్యోగానికి, మన అర్హతలకి, మన సంపదకి, మన వ్యక్తిత్వానికి ఎక్కడ కూడా సంబంధమే లేదు. ఎందుకు లేదంటే వ్యక్తిత్వం వేరు, వ్యవహారాలు వేరండి. అందుకనే లీడర్షిప్ కానీ వాటిల్లో చాలా రకాలు పెడతాం. ఆ ట్రైట్స్ని బట్టి, అంటే లక్షణాలను బట్టి నాయకుల్ని వర్గీకరిస్తుంటాం. జగన్మోహన్ రెడ్డి గారిని నాయకుడిగానే చూద్దాం, ఎందుకంటే ముఖ్యమంత్రి చేశారు, ఇప్పుడు కూడా ఒక 40% ఓట్లు సంపాదించారు కాబట్టి నాయకుడిగా చూద్దాం. నాయకులలో ప్రజాస్వామ్యబద్ధమైన నాయకత్వ లక్షణాలు కొందరికి ఉంటాయండి. వాళ్ళు డెమోక్రటిక్ లీడర్స్ అంటాం. అందరి అభిప్రాయాలు తెలుసుకొని మెజారిటీ ప్రకారం అందరిని మెప్పించేలాగా పని చేద్దాము అని వాళ్ళ తత్వం ఉంటుంది. కొంతమంది డిక్టేటర్షిప్ లీడర్షిప్ ఉంటుంది. వాళ్ళు ఆ డిక్టేటర్లు అందరినీ మనం తప్పు కనకపోయినా కొంతమంది ఉత్తమమైన డిక్టేటర్లు ఉన్నప్పుడు అద్భుతాలు చేస్తారండి. వాళ్ళు ఎవరంటే వాళ్ళు నాకు తెలుసు అన్నీ అని చెప్పి, అంటే వాళ్ళు చాలా కూలంకుషంగా ఆలోచించి అధికారాన్ని చలాయిస్తూ సక్సెస్ అవుతారు.
ఇక్కడ స్వార్థపూరిత నాయకత్వం ఉంటుందండి. స్వార్థపూరిత అహంకారపూరిత నాయకత్వం అవకాశాల కోసం ఏమైనా చేస్తారు, గొడవలు చేస్తారు, హత్యలు చేస్తారు, ఏమైనా చేస్తారు, అధికారం అనుభవించాలండి. అంటే ఒక విధమైన వ్యామోహము, ఆ వ్యామోహం శృతి మించితే శాడిజం అవుతుందండి. దేని మీద శాడిస్ట్ అంటే వ్యామోహం పెరిగి విచ్చలవిడిగా చేసి ఏందో అది సాధించాలని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టి కొట్టి గిచ్చి ఏదో చేసే వాళ్ళని శాడిస్టులు అంటాం. ఇంకా చాలా ట్రైట్స్ ఉన్నాయి. ఇక్కడ చూద్దాం, మీకే అర్థమైంటది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి, అతను స్వార్థపూరిత అహంకార ప్రవర్తన కలిగిన డిక్టేటర్ అండి. నేనే ఇప్పుడు చూడండి, ఆయన నా వల్ల గెలుస్తారు, నా కార్యకర్తలు అవసరంలే, లీడర్లు అవసరంలే అని చెప్పి వాలంటీర్లు పెట్టుకున్నారు. అంటే కార్యకర్తలు లేకపోతే ఎట్లండి? వాలంటీర్లు అంటే వాళ్ళకి ఏదో 5,000 ఇచ్చేసి బానిసల్లాగా పని చేయించుకోవాలని అనుకున్నాడు. ఏమైంది? ఆఖరికి మునిగిపోయారు. ఆయనకు ప్రజాస్వామ్యం, నా వల్ల మీరు గెలిచారు, నేను ఎవరు ఇష్టం వచ్చినప్పుడు టికెట్ ఇస్తా, వాడు గెలుస్తాడు. ఏమంటే నేను మొన్న చిత్తూరు జిల్లాలో, అంటే మా పార్టీ గెలిచింది, నేను ఒక ఇక్కడ విశ్లేషణ కోసం చెప్తున్నాను. జాగ్రత్తగా టికెట్లు ఇచ్చుంటే జాగ్రత్తగా ఇంకొక 2-3 గెలిచి ఉంటాయండి ఈ వేవులో కూడా. నేను చెప్పేది ఈ వేవులో అంటే మనం ఆ వేవును ముందు అంచనా వేయలేము, అద్భుతమైన వేవ్ వచ్చి గెలిచాము. ఈ వేవులో కూడా కొన్ని చోట్లండి జాగ్రత్తగా టికెట్ ఇచ్చుంటే కొన్ని చోట్ల 2-3 వేలు 5,000 లోపల గెలిచారండి. అంటే 40,000 50,000 గెలిచిన చోట వీళ్ళేం కాదు, 2-3 వేల ఓట్లతో ఓడిపోయారంటే అక్కడ అజాగ్రత్తగా టికెట్లు ఇవ్వడమే. ఎట్లా పెద్దిరెడ్డి ప్రభావంతో 1-2 సీట్లు పోగొట్టుకున్నారు. ఇంకా వద్దులేండి అవన్నీ చెప్తే. ఇది అంటే వ్యక్తిత్వాన్ని గురించి అడిగారు కదా, నేను పెడితే నన్ను చూసి ఓట్లేస్తాను, నీ ముఖం చూసి ఓట్లేసేది నిజమే, ఏ పార్టీలైనా పార్టీని చూసి నాయకత్వాన్ని చూసి, కానీ వ్యక్తిని చూసి కూడా ఒక 4-5 వేలు ఓట్లు రాగలిగినప్పుడు ఈజీగా ఉంటుంది. లేదా ఈ పనికిరాని వ్యక్తి వల్ల 4-5 వేల ఓట్లు పోతే ఓడిపోతాం కదా. ఇది జాగ్రత్త. ఆయనకు ఆ జాగ్రత్తలో ఉండదు. ఆయన ఏమంటే ఆ చెల్లుబాటు అయిపోవడం అలవాటు అయిపోయిందండి. కొంతమంది ఇళ్లల్లో మొండిగా వ్యవహరిస్తుంటారు పిల్లలు, వాళ్ళని దండించం, వదిలేస్తుంటాం. ఆ ఒకడే కొడుకను, లేకపోతే మనకెంత ఉంది ఉన్నిలేను, లేకపోతే వాడితో మాట్లాడితే వాడు బాధ, ఇట్లా అంటూ కొంతమంది వదిలేస్తుంటారండి. ఆయన కొడుకు ఒకడే కాబట్టి, అంటే కూతురు కూడా ఉందండి, సహజంగా చెప్తున్నాను, అందరూ కాదు, నాకు కూడా ఒకే కొడుకు, Chandrababu naidu గారు కూడా ఒకే కొడుకు, మాకు ఇలా ఏం లేదు, మళ్ళీ మీరు మాకు ఆపాదించవచ్చు.
అక్కడ ఎక్కడో చేయడం వల్ల అహంకారపూరితంగా వ్యవహరిస్తూ స్వార్థం పెరిగిపోయిందండి. దీనికి తోడు అతనిలో వ్యక్తిత్వ లోపాలు ఉన్నాయి. అంటే నేను కొన్ని చెప్పకూడదు, వ్యక్తిగతంగా కాబట్టి చెప్పను. ఆ లోపాలు చాలా మందికి తెలుసు. వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం ఆయన చేయడం లేదు, ఆయన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా చేయడం లేదండి. ఎట్లా ఉంటుందంటే అండి, కొన్ని మనకు తెలియదండి. ఇప్పుడు నేను ఏం చేసినా అది బాగానే ఉంటుందండి. ఇప్పుడు నా నోరు చాలా వాసన కంపు అంటుంటామండి. నాకు ఆ కంపు తెలియదు కదా, ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. ఆ ఎదుటి వాళ్ళు అన్న మీరు మాట్లాడితే కొద్ది ఏదో వాసన ఎక్కువ వస్తుంది, కొద్ది బ్రష్ చేసుకురండి, లేకపోతే ఇంకేదైనా టెక్నిక్ చెప్తే నేను డాక్టర్ దగ్గరికి పోయి సార్ దుర్వాసన వస్తుంది నోరు, నేనేం చేసుకోవాలంటే ఆయన ఏదో చెప్తాడు, వైద్యం చేస్తాడు అదే. కానీ ఆ కంపు కూడా ఇంపుగా ఉందన్న, అన్న మీరు మాట్లాడుతుంటే సువాసనలు వెదజల్లుతున్నాయన్న అని ఎవరన్నా అంటే వీడి కంపు కాదు అసలు బ్రష్ చేయకనే వస్తుంది, ఇది చాలా ఇంపుగా ఉందని. అలా జగన్మోహన్ రెడ్డి గారికి హితవు చెప్పే మనుషులు లేరండి, కరువు అయిపోయారు. వాళ్ళ నాన్నగారు చెప్పలేదు, అమ్మగారు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. దీనివల్ల ఏమైందంటే స్వార్థం పెరిగిపోయింది. అతను బెదిరించుకొని బతకడం అలవాటైంది ఇంట్లో. కడప జిల్లాలో వాళ్ళ కుటుంబానికి నేర చరిత్ర ఉందండి. ఇది ఎవరు బాధపడాల్సిన పని లేదు. అది నేనే వాళ్ళ మీద వ్యతిరేకతతో చెప్పడం లే. రాజారెడ్డి గారైనా, రాజశేఖర రెడ్డి గారైనా, ఏ వివేకానంద రెడ్డి గారైనా కూడా అండి, వాళ్ళ పేర్లు చెప్తే అందరూ భయపడతారు. నేను ఇక్కడ వివేకానంద రెడ్డి గారిని కూడా నెత్తిని పెట్టుకొని చెప్పను, ఇది వేరు. దాంతో ఏమైంది, నేనే మొత్తం నాదే, కూతురునైనా చెల్లినైనా తల్లినైనా పట్టించుకోనంత కఠినాత్ముడిగా తయారయ్యాడండి. ఆ వ్యక్తిత్వ లోపం అలా ముదిరిపోయి ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఇది నా రాష్ట్రం, నా ఇల్లు, నా సొంతము, నాదే అధికారం, ఎవరు చెప్పినా నేను విన్ను, సోనియా గాంధీ అయినా విన్ను, లేదా ఇక్కడ అసెంబ్లీలో స్పీకర్ చెప్పినా విన్ను, గవర్నర్ చెప్పినా విన్ను, రాష్ట్రపతి చెప్పినా అయినా నాది అంటే ఆ భ్రమలేకి వెళ్ళిపోయాడండి. దీన్ని మూర్ఖత్వం అంటాం. ప్రజాస్వామ్యంలో వివేకం ఉన్న వ్యక్తులు ఇలా ప్రవర్తించరండి. కాబట్టి వివేకరహితమైన, స్వార్థపూరితమైన, అహంకార ప్రవృత్తి కల ఒక డిక్టేటర్ లాంటి వ్యక్తి అండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గురించి ఇంకొద్ది ఎక్కువ చెప్పలేను కాబట్టి ఇక్కడికి ఆపేద్దాం.
యా, డెఫినెట్గా సార్. అంటే మనం కొంతమంది చెప్తా ఉంటారు కదా, నాది కాకపోతే ఢిల్లీ దాకా దేకమంటాడని చెప్పి. సో అలా ఈయన ఏంటంటే ఈయన అన్ని కూడా చాలా పదిలంగా పెట్టుకుంటాడు. ఆయన కార్యకర్తలు మాత్రం బాగా రెచ్చగొడతా ఉన్నాడు. మనం మొన్న మిర్చి యార్డ్ దగ్గర చూసాం, మిగతా చోట్ల కూడా చూసాం. కార్యకర్తలందరినీ కూడా మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి, ఏది పడితే అది పోస్ట్ చేయండి, ఎవరేం చేస్తారో చూస్తాము, మీ కండగా నేను ఉంటాం అంటున్నారు. కానీ రేపొద్దున ఈయన మాటలు విని వాళ్ళు కనుక అసాంఘిక శక్తులుగా మారితే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తుకి ఎవరు సార్ బాధ్యులు? సో డెఫినెట్ గా మీరు అన్నట్టు ఏంటంటే ఈయన ఆయనలో ఉన్న లోపాలు మాత్రం ఆయన ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, ఆ కార్యకర్తలకు కూడా శాపాలుగా తయారవుతున్నాయి. సో డెఫినెట్ గా ప్రజలు కొంచెం విజ్ఞతతో ప్రవర్తిస్తారని ఆశిద్దాం సార్. Thank you అండి, thank you very much sir.
Right sir.